నా పేరు ఈశ్వరి అండి. నేను 2018లో ధ్యానానికి అనేది రావడం జరిగిందండి. ఇక్కడ ఫస్ట్ ధ్యానం అంటే నాకేంటో తెలిసేది కాదు. ధ్యానం అంటే ఏంటో అనుకునేదాన్ని. ఇక్కడ కనిగిరిలో ధ్యాన మహాసభలు అనేవి జరిగినాయి. ఇక్కడ కనిగిరి సాయిబాబా కళ్యాణ మండపంలో ధ్యాన మహాసభలు జరిగితే, సరే నేను కూడా వెళ్తామని చెప్పి నేను కూడా వెళ్ళాను అక్కడికి. ఒక 5 డేస్ అనేది అక్కడ క్రమంగా డైలీ 5 డేస్ క్లాసులకి వెళ్ళాను, వినడం జరిగింది. భీమవరం తటపర్తి రాఘవరావు గారు క్లాసులు చెప్పడం జరిగింది. ఆ క్లాసులన్నీ విన్నాను నేను. అప్పుడు ఆయన ధ్యానం ఎలా చేయాలి, ఎలా ఉండాలి మనకు అనేది అన్ని విషయాలనేవి బాగా చెప్పారు. 5 రోజులు క్లాసులు. ఆ ధ్యానం అనేది ఆ క్లాసులు విన్న తర్వాత నాలో పూర్తిగా మార్పు అనేది వచ్చింది. నేను ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా కలిసి వెళ్ళాము. అంతకుముందు అసలు మాకు ధ్యానం అంటే ఏంటో కూడా తెలిసేది కాదు. కానీ అట్లా ఆ 5 రోజులు ఆ తటపర్తి రాఘవరావు క్లాసులకి వెళ్ళిన తర్వాత అసలు ఇంకా ఆ ధ్యానం అనేది మాకు పూర్తిగా అర్థమైపోయింది. వాళ్ళు ఆనాపానసతి, శ్వాస మీద ధ్యాస పెట్టి మీరు ధ్యానం ఇలా చేయాలి, ఈ ధ్యానం వలన ఉపయోగాలు అనేవి చెప్పడం జరిగింది. ధ్యానం చేస్తే మన ఆలోచనలు అనేవి క్రమమైన రీతిలో ఉంటాయి. మనకి హెల్త్ పరంగా కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇంకా మన సమస్యల్ని మనమే తొలగించుకోవచ్చు అని చెప్పారు. అన్ని సమస్యల్ని మన అన్ని విషయాలని అక్కడ చెప్పడం జరిగింది. ఇంకా అలాగా నాకు ఆ క్లాసులన్నీ అటెండ్ అయిన తర్వాత నేను ఇంకా పూర్తిగా నాలో మార్పు వచ్చి నేను ధ్యానంలోకి వెళ్ళాను. 2008 నుంచి అప్పటి నుంచి ఇంకా ఇప్పటి వరకు డైలీ క్రమం తప్పకుండా ధ్యానం చేస్తున్నాను. 3 మార్నింగు 4 to 6 వరకు చేస్తాను. మళ్ళీ ఈవినింగు పడుకునేటప్పుడు 10 to 11, 12 అలా చేస్తుంటాను డైలీ. ఇలాగే మా పిల్లలకు కూడా ధ్యానం చెప్పడం జరిగింది. ఇంట్లో మా పిల్లలు కూడా మెడిటేషన్ చేస్తారు. వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా కూడా ధ్యానం చేస్తే వాళ్ళకి మంచి కాన్సన్ట్రేషన్ అనేది బాగా వస్తుందని చెప్పాను. వాళ్ళు అది తెలుసుకొని ధ్యానం వల్ల ఉపయోగాలని తెలుసుకొని వాళ్ళు కూడా ధ్యానం చేస్తున్నారు. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళందరికీ కూడా ధ్యానం ఇట్లా చేయడం వల్ల మీ హెల్త్ పరంగా మీ సమస్యలను మీరే తొలగించుకోవచ్చు, ఆరోగ్యంగా మంచిగా ఉండొచ్చు అని చెప్పడం జరిగింది. ఇంటి దగ్గర అందరూ కూడా వీటిని నేను చెప్పడం వలన అందరూ మెడిటేషన్ అనేది చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఒకరి కోసం ఒకరు మనం ధ్యానం చేయాల్సింది కాదు, మన కోసమే మనము మన హెల్త్ పరంగా మనం ధ్యానం చేసుకుంటే మన ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుంది. ఈ ధ్యానం వలన ఇంకా మనకి చేస్తున్న కొద్దీ చేస్తున్న కొద్దీ మనకి జ్ఞానం అనేది ఇంకా ఎక్కువ వస్తూనే ఉంటుంది. ఇంకా మనం ధ్యానం వలన గత జన్మల్లో జరిగిన విషయాలన్నీ మనకి తెలుస్తూ ఉంటాయి. ఇంకా ఫ్యూచర్ అనేది తెలుస్తూ ఉంటుంది.